ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakramahilalu ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే విడుదల చేయబోతుంది. ఈ యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలు కూడా మనకు ప్రిపేర్ చేసి ఆల్రెడీ పథకాలకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేసింది. అయితే ఈ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం వీరందరికీ కూడా వీటన్నిటితో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా అయితే పెన్షన్లు అయితే ఇవ్వబోతుంది. కొత్త పెన్షన్లు ఎవరెవరికి ఇస్తారు అని చెప్తాను. అలాగే సామాన్య భద్రతా పెన్షన్ ఎవరికి ఇస్తున్నారు, ఇక దివ్యాంగుల పెన్షన్ ఈ విధంగా ఇలా ఇస్తారు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచి అప్లికేషన్ ప్రాసెస్ మొదలవుతుంది, మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది చెప్తాను. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో మనకు పలు సంక్షేమ పథకాలు అయితే శ్రీకారం చుట్టింది. ముందుగా చూసుకుంటే రైతు భరోసా పథకం ద్వారా అంటే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులందరికీ కూడా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వేయబోతుంది. ఈ పథకం ద్వారా 14,000 రూపాయలు అనేది నేరుగా మీ ఖాతాలోకి వేస్తారు. అలానే 6,000 రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం pmkisan పథకం ద్వారా నేరుగా మీ ఖాతాలోకి వేస్తుంది. pmkisan విడతల వారీగా మనకు 2,000 అయితే పడతాయి. రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలను 3 విడతలుగా అయితే ఈ 14,000 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకు జమ చేయబోతుంది. ఈ విధంగా అన్నదాత సుఖీభవ పథకం అయితే విడుదల చేసి మొదటి విడతగా రాష్ట్రంలో అర్హత ఉన్నటువంటి రైతులు ఎవరు ఉన్నారో వాళ్లకు సంబంధించి ఈ నెల 12వ తారీఖున వేస్తామని చెప్పారు. తర్వాత చూసుకుంటే tallikivandanam పథకానికి సంబంధించి కూడా డబ్బులైతే ఈ నెల 15వ తారీఖున విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం వేస్తామని చెప్పింది. మరి ఈ యొక్క పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించి డబ్బులు అయితే వేస్తామని చెప్తున్నారు. అయితే ఈ పథకం ద్వారా గరిష్టంగా ఇంట్లో ఇద్దరు చదువుతున్నా, ముగ్గురు చదువుతున్నా కూడా వారికి సంబంధించిన డబ్బులు అయితే పడతాయి. ఇద్దరైతే 30,000, ముగ్గురైతే 45,000. ఈ ఒకే ప్రూఫ్స్, ఒకే బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చి మీరైతే సేమ్ ప్రూఫ్స్తో అయితే ఇక్కడ మీరైతే డబ్బులు అయితే పొందవచ్చు. ఈ యొక్క tallikivandanam పథకం ఏదైతే ఉందో ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధానంగా మీరు ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అని తెలుసుకోవాలంటే కంపల్సరిగా మీరు బిలో పోవర్టీ అయి ఉండాలి. దీంతో పాటుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో ఈ కేటగిరీలో ఉండాల్సి ఉంటుంది. ఇలా ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఇక tallikivandanam పథకం ద్వారా ప్రైమరీగా చూసుకుంటే విద్యార్థికి సంబంధించి 75% హాజరు అనేది ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం ఇదైతే తీసుకుంది. అలానే స్కూళ్ళు, కాలేజీలకు వెళ్తూ ఒకే అకాడమిక్ ఇయర్ క్లియర్ చేసి దానికి సంబంధించిన 75% హాజరు ఉంటే వాళ్ళకైతే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఒకవేళ హాజరు అనేది లేకపోతే వాళ్ళకైతే ఈ పథకం అయితే ఇవ్వరు. అప్లై చేసుకోవడానికి వాళ్ళ యొక్క ఆధార్ కార్డు తీసుకుంటే దాంతోపాటుగా కుటుంబానికి సంబంధించిన రేషన్ కార్డు అయితే తీసుకుంటారు. ఎందుకంటే రేషన్ కార్డు అనేది ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు ఇచ్చే టైంలో ప్రామాణికంగా తీసుకుంటూ జరుగుతుంది మనకి.
భవిష్యత్తులో కూడా అయితే మనకు తీసుకోనని చెప్తున్నారు. ఇప్పుడైతే తీసుకుంటున్నారు కాబట్టి కంపల్సరీగా ఇప్పుడైతే ఉంటుంది. దీని తర్వాత చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యొక్క పథకం పొందాలనుకుంటున్నారో ఆ యొక్క రేషన్ కార్డులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళు పర్టికులర్గా బిలో పోవర్టీ లైన్లో ఉండాల్సి ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క సంవత్సరం ఆదాయం అయితే పట్టణాల్లో అయితే 3 లక్షలు, గ్రామాల్లో అయితే 2,50,000 కన్నా తక్కువ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇక వాళ్ళు సొంత ఇల్లు కలిగి ఉంటే వాళ్ళ యొక్క విస్తీర్ణ అనేది 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ ఉండాల్సి ఉంటుంది. ఇక వారి పేరు మీద మనకు 4 చక్రాల వాహనం అనేది ఈ యొక్క ఆధార్ కార్డు పైన రిజిస్ట్రేషన్ అయ్యి ఉండకూడదు. ఇక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రభుత్వ ఉద్యోగులకైతే ఈ పథకం అనేది వర్తించదు. ఇక ఒకే కుటుంబంలో కనుక ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వాళ్ళకైతే ఈ పథకం అనేది రాదు. స్ప్లిట్ అయితే మాత్రం మీకు ఈ పథకం అయితే వర్తిస్తుంది. అలానే మనకు ఈ 2 సంవత్సరాలకు సంబంధించి హిస్టరీ అనేది చెక్ చేస్తారు. మనకు గతంలో ఈ 2 సంవత్సరాల్లో ఇన్కమ్ ట్యాక్స్ కట్టారా లేదా, ఫైల్ అయిందా లేదా, ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా అనే డేటా అనేది చూపించినట్లయితే మీకు ఈ యొక్క ఆధార్ రిజిస్ట్రేషన్ అప్పుడైతే మీకైతే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సంక్షేమ పథకాలు రావు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే tallikivandanam పథకానికి సంబంధించి 15వ తారీఖు అంటే ఈ జూన్ 15న డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. దానికన్నా ముందు విద్యార్థులకు సంబంధించి 1 నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థులు అందరూ కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున గరిష్టంగా ఇద్దరున్నా ముగ్గురు ఉన్నా ఇలా చెల్లిస్తామని చెప్పింది. మనకు జూన్ 15వ తేదీన ఈ 15వ తారీఖున ఖాతాలోకి అయితే వేస్తామని చెప్పారు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే దీని తర్వాత మహిళలకు అంటే dwakramahilalu ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. ఎందుకంటే dwakramahilalu అందరూ కూడా బ్యాంక్ నుంచి 10 లక్షల వరకు కూడా లోన్స్ అనేవి తీసుకుంటున్నారు. వాళ్ళు లోన్ తీసుకొని వాళ్ళు తిరిగి కడుతూ ఉన్నారు. అయితే వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా గుడ్ న్యూస్ అయితే శుభవార్తను అయితే చెప్పిందన్నమాట. వీళ్ళకు సంబంధించి సున్నా వడ్డీ పథకం ద్వారా వడ్డీ డబ్బులు అయితే వీళ్ళ ఖాతాలోకి వెళ్ళిపోతుంది. సున్నా వడ్డీ వాళ్ళ దగ్గర తీసుకున్నటువంటి 10 లక్షల లోను పైన ఎంత వడ్డీ అయితే వేసిందో బ్యాంకులో ఆ వడ్డీ అంతా కూడా ప్రభుత్వమే సున్నా వడ్డీ పథకం ద్వారా చెల్లిస్తుంది. దీన్నే సున్నా వడ్డీ పథకం అంటారు. గతంలో కూడా ఈ యొక్క పథకం ఉంది, చాలామంది ఇది తెలియదు. ఎందుకంటే గతంలో రుణమాఫీ అనేది చేశారు. సున్నా వడ్డీ పథకానికి సంబంధించి ఎవరు కూడా అంతగా సెర్చ్ అయితే చేయలేదు. ఇప్పుడు చెప్తున్నాను, ఎవరు చూడండి, సున్నా వడ్డీ పథకం అనేది డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటారు కదా, 10 మంది కూడా బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్న తర్వాత మనిషికి 1,00,000 రూపాయల చొప్పున వస్తుంది. ఆ 1,00,000 రూపాయల పైన వడ్డీ అనేది 5,000 పడవచ్చు, 10,000 పడవచ్చు. ఆ యొక్క వడ్డీ అనేది మొత్తంగా కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా బ్యాంకులకు డైరెక్ట్గా మనకు అయితే అమౌంట్ అయితే ప్రభుత్వమే వడ్డీ కడుతుంది. ఈ వడ్డీ అయితే ఇస్తుంది. ఎంత వడ్డీ అవుతుందో దానికి సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తుంది. ఈ రకంగా వాళ్ళకైతే బెనిఫిట్స్ అయితే ఉంటుంది. అసలు తీసుకొని అసలు కడితే చాలు. ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా నిజంగానే బెనిఫిట్స్ అయితే ఉంటుంది. ఇది dwakramahilalu వర్తిస్తుంది. ఆల్రెడీ డ్వాక్రా గ్రూప్లో ఉండి లోన్ తీసుకుని ఉండి కడుతూ ఉండాలి. డ్వాక్రా గ్రూప్లో ఓల్డ్ గ్రూప్లు ఉన్నా న్యూ గ్రూప్లు ఉన్నా సేమ్ ప్రాసెస్ అయితే వర్తిస్తుంది. మరి కొత్త గ్రూపులు కనుక వాళ్ళకు సంబంధించి డబ్బులు పడకపోవచ్చు. కొంతమంది కొంచెం అయితే ఓల్డ్ గ్రూప్స్ ఉంటాయి కదా, అలాంటి గ్రూప్స్ అయితే ఇస్తారు. ఇక్కడ సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తామని చెప్పారు.
ఈ 2025కి సంబంధించి వేస్తారు. ఇక దీని తర్వాత ఒకసారి చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం అన్నమాట రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా చూసుకుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో కుటుంబానికి ఒక్కొక్కరి చొప్పున ఒక రేషన్ కార్డులోకి సంబంధించి ఒక్కళ్ళ చొప్పున అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు వేస్తామని చెప్పారు. 1500 రూపాయల చొప్పున నెలకు ఖాతాలోకి వేస్తారు. సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు చూసుకుంటే 90,000 డబ్బులు అయితే వీళ్ళకు విడుదల చేస్తారు. ఇక ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా మంచి పథకం, మహిళలందరికీ కూడా వర్తిస్తుంది. ఎప్పుడు తీసుకువస్తారా అని మహిళలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారని రాష్ట్ర ప్రభుత్వం దీన్ని తీసుకొచ్చారని చెప్పారు. ఎగ్జాక్ట్గా తేదీ అనేది చెప్పలేదు, కాకపోతే ఇంకొక పథకం కోసం అని చెప్పారు. ఈ పథకం వస్తే ఈ పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉన్నాయి. ఈ పథకం ఏంటంటే P4 పథకం. ప్రస్తుతం P4 పథకం అనేది రన్ అవుతూ ఉంది. అంటే P4 పథకం ద్వారా ఎవరైతే సర్వేలో ఉన్నారో ఆల్రెడీ 4 పథకాలకు ఎలిజిబిలిటీ ఉన్నారు. వాళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం ఇంకా సహాయం అయితే చేయలేదు. సహాయం చేస్తే కనుక నెక్స్ట్ వాళ్ళకు కొంతమంది అయితే యాడ్ చేస్తారు, అవకాశం ఉంటుంది. ఇక అయితే ఇంకా దీనిలో ఎవరికైతే ఇల్లు లేదో, ఎవరికైతే కరెంట్ లేదో ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా వసతి ఏర్పాటు చేస్తారు. బేసిక్స్ అనేవి అంటే తినడానికి, కట్టుకోవటానికి బట్టలు లేక ఇలా ఎవరైతే ఉంటారో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళకు బ్యాంక్ అకౌంట్ ఉండదు, చాలా రకాలుగా వాళ్ళకు ఆర్థికంగా బలహీనంగా ఉంటారు. అట్టడుగుగా ఉన్నటువంటి ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకు బేసిక్ నీడ్స్ అనేవి ఇస్తారు. ఉండటానికి ఏర్పాట్లు చేస్తారు, తినడానికి తిండి, అలానే కరెంటు ఇస్తారు, గ్యాస్ కనెక్షన్ ఇస్తారు. అవసరం ఉంటే వాళ్ళకి ఏ వస్తువు అవసరం కావాలో అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రభుత్వం. అది కూడా ఏంటంటే P4 పథకం ద్వారా ఇస్తారు. ఈ విధంగా అట్టడుగుగా ఉన్నటువంటి 10% ఎవరైతే పేదలు ఉంటారో అలాంటి వాళ్ళు అందరికీ కూడా ధనవంతులు చేసేటటువంటి సహాయము వస్తు రూపంలో కానీ, ధన రూపంలో కానీ, ఉద్యోగ రూపంలో కానీ ఏది సహాయం చేస్తే ఆ విధంగా వాళ్ళకైతే బెనిఫిట్స్ అయితే సమకూరుస్తుంది P4 పథకం ద్వారా. ఈ P4 పథకం అనేది ఇప్పటికే కొంతమంది సెలెక్ట్ చేశారు. ఈ యొక్క పథకం ద్వారా మనకు ఇంకా చాలామంది అయితే లబ్ధిదారులు చేకూరుతుంది. అయితే ప్రజెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లబ్ధి చేకూరిన తర్వాత వీళ్ళను కూడా కొత్త వాళ్ళని ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎవరైనా అవసరం ఉంటుంది కదా, వాళ్ళను కూడా యాడ్ చేసి ఈ సహాయాన్ని అయితే అందజేయడం జరుగుతుంది. ఈ రకంగా మనకు P4 పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. P4 పథకంలో ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా చాలా అవసరము. వీళ్ళకు ఆడబిడ్డ నిధి కూడా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఏంటంటే ఇక్కడ ప్రధానంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల 1500 ఇస్తారు. ఈ రకంగా మహిళలకు ఈ 1500 ఇస్తే ప్రతి నెల కూడా వాళ్ళు జీవించడానికి కొంచెం ఆర్థికంగా సహాయం ఉంటుందని చెప్పి ఈ యొక్క పథకాన్ని మెర్జ్ చేయడానికి ఇస్తారు. అంటే P4 పథకము, ఆడబిడ్డ నిధి పథకం కలిపి వీళ్ళకు డబ్బులు అయితే ఇవ్వటం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు P4 పథకం ఎప్పుడైతే తీసుకొస్తారో అప్పుడు కూడా ఈ యొక్క adabidanidhi పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావటం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి డేట్ అయితే తొందరలోనే రానుంది. ఇక పెన్షన్ల గురించి చూసుకున్నట్లయితే ఈ నెలకు సంబంధించి కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకునే అవకాశం ఉంది. ఈ నెల 15వ తారీఖు పై నుంచి కూడా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అనేది తీసుకుంటారు. సామాన్య భద్రతా పెన్షన్ తీసుకుంటారు, దివ్యాంగుల పెన్షన్కు సంబంధించి తీసుకుంటారు. వెరిఫై అయితే ఒక మనకు జరుగుతుంది. వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత సామాన్య భద్రతా పెన్షన్లకు సంబంధించి వాటిని కూడా వెరిఫికేషన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కానీ మనకు ప్రజెంట్ దివ్యాంగులు అయితే పెన్షన్లు అయితే వెరిఫికేషన్లో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. ఇక అదేవిధంగా సామాన్య భద్రతా పెన్షన్ అప్లై చేసుకోవడానికి వాళ్ళ యొక్క ఆధార్ కార్డు కావాలి, రేషన్ కార్డు కావాలి, అలానే caste, income, date of birth certificate ఇవన్నీ దీంతో పాటుగా దివ్యాంగులు అయితే దివ్యాంగుల సర్టిఫికేట్ అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంటాయి. అక్కడే మనకు రాసేసి అక్కడే ఇచ్చినట్లయితే కనుక ఇక ఈ దివ్యాంగుల పెన్షన్ కావచ్చు, సామాన్య భద్రతా పెన్షన్ కావచ్చు, ప్రభుత్వం దగ్గర వెరిఫై చేసిన తర్వాత అప్పుడు మీకు మంజూరు చేయడం జరుగుతుంది. అప్పుడు కూడా మీరు ఈ నెల 15వ తారీఖున అయితే అప్లికేషన్ ప్రాసెస్ ఓపెన్ అయితే అప్లై చేసుకుంటే కనుక ఒక నెల వదిలేసి ఆ తర్వాత నెల నుంచి కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే చాలా త్వరగా అప్రూవల్ ఇస్తామని చెప్పారు. రీసెంట్గా చూసుకుంటే 89,000 మందికి స్పౌస్ పెన్షన్లు అయితే ఇచ్చారు. అది కూడా చాలా ఫాస్ట్గా చేశారు. ఈ నెలకు సంబంధించి 12వ తారీఖున రిలీజ్ చేస్తామని చెప్పారు. ఈ విధంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవచ్చు. దాని తర్వాత మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి మంజూరు కూడా వస్తుంది. చాలా ఫాస్ట్గా చేస్తామని చెప్పారు. ఈ రకంగా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.